శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. తొలి ఏకాదశి రోజున చేయవలసిన పనులు, చేయకూడని పనులు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పంచాంగం ప్రకారం ఆషాఢ శుక్లపక్ష ఏకాదశి తేదీ జూలై పదహారు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాలకు ప్రారంభమవుతుంది. అదే సమయంలో ఈ ఏకాదశి తేదీ జూలై పదిహేడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల రెండు నిమిషాలకు ముగుస్తుంది. ఏకాదశి ఉపవాసం ఉన్నవారు మర్నాడు అంటే ద్వాదశి తిథి సూర్యోదయం తర్వాత మాత్రమే ఏకాదశి వ్రతం విరమిస్తారు. ద్వాదశి తిథి ముగిసెలోపు ఏకాదశి వ్రతం విరమించాలి. tholi ekadasi రోజున చేయవలసిన మరియు చేయకూడని పనులు. ఆషాఢమాసంలో పౌర్ణమి ముందు వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. tholi ekadasi అంటే మోక్షాన్ని ప్రసాదించే ఏకాదశి అని అర్థం. ఈ రోజున ఆ పరమాత్మ అయిన శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి జారుకుంటారు. తొలి ఏకాదశిని ఆషాఢ ఏకాదశి అని, శయన ఏకాదశి అని కూడా అంటారు. చాతుర్మాస్య వ్రతం ఈ రోజే ఆరంభమవుతుంది. విష్ణుమూర్తిని కొలిచే వైష్ణవులకు tholi ekadasi ప్రీతికరమైన రోజు. ఏకాదశి రోజున శ్రీహరిని పూజిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. ఈ రోజున ప్రతి ఒక్కరూ పాటించవలసిన నియమాలు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆషాఢమాసం తొలి ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే లేచి శుచిగా స్నానమాచరించి శ్రీమహావిష్ణువును నిష్ట నియమాలతో పూజించాలి. మనసావాచ అన్నింటినీ శుద్ధి చేసుకుని పూజగదిని శుభ్రం చేసుకుని భగవంతుడిని అలంకరించి శక్తిమేరకు ధూప దీప నైవేద్యాలను హారతిని అర్పించి ఈ క్రింది విధంగా సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం: ఓ దేవా, ఈ రోజు నేను ఉపవాసవ్రతం చేస్తూ మౌనవ్రతం చేస్తాను. నీ నామసంకీర్తనం తప్ప నా నోటకాని మనసులో కాని వేరే ఆలోచన రానివ్వనని సంకల్పం చెప్పుకుని భగవంతుని ధ్యానంలో కాలం గడపాలి. తొలి ఏకాదశినాడు రోజంతా ఉపవాసం ఉండి రాత్రికి జాగారం చేసి మర్నాడు ద్వాదశినాటి ఉదయం శ్రీహరిని పూజించి తీర్థప్రసాదాలను స్వీకరించి ఆ తర్వాత భోజనం చేస్తే జమ్మజమ్మల పాపాలు ప్రక్షాళనమవుతాయని నమ్మకం. ఆ రోజు యోగనిద్రకు ఉపక్రమించే విష్ణువు మళ్లీ నాలుగు నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశినాడు మేల్కొంటాడంటారు. దానిని ఉత్థాన ఏకాదశి అంటారు. ఆ తర్వాత రోజు వచ్చే ద్వాదశిని క్షీరాబ్ధి ద్వాదశి అంటారు. ఈ నాలుగు నెలల కాలాన్ని పవిత్రంగా పరిగణించి అందరూ చాతుర్మాస్య దీక్ష చేస్తారు. ఏకాదశినాడు ఉపవాసం ఉండి ద్వాదశి తిథి రోజున ఉదయం స్నానం చేసి విష్ణువుని పూజించాలి. అనంతరం బ్రాహ్మణులకు అన్నదానం చేసి ఆ తర్వాతే ఉపవాసం విరమించాలి. ద్వాదశినాడు అతిథి లేకుండా భుజించకూడదు. ఏకాదశినాడు ఉపవసించినవారు పాప విముక్తులవుతారు. రైతులు ఏరువాక లాగే తొలి ఏకాదశిని వేడుక చేసుకుంటారు. అతివృష్టి, అనావృష్టిలాంటి ప్రకృతి వైపరీత్యాలు చోటు చేసుకోకూడదని, పైరుకు ఏ రకమైన తెగుళ్లు సోకకూడదని, ఇతరత్రా ఏ సమస్యలు ఎదురవకూడదని దండం పెట్టుకుంటారు.
ఏ మార్పులు చేర్పులు అయినా ఈ తొలి ఏకాదశినాడు చేపడతారు. tholi ekadasi పండుగనాడు మొక్కజొన్న పేలాలను మెత్తటి పొడిగా దంచి అందులో నూరిన బెల్లం కలిపి దేవుడికి నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా తీసుకుంటారు. సంక్రాంతి, దసరాలాంటి పెద్ద పండుగలాగే తొలి ఏకాదశిని ముఖ్యమైన పండుగ దినంగా భావించి ఉపవాసం ఉంటారు. ఈ వేళ ఉపవాసం కనుక పిండివంటలు ఏమీ చెయ్యరు. కొందరు నేతితో పాయసం వండి ప్రసాదంగా పంచుతారు. పండ్లు మాత్రమే సేవిస్తారు. విష్ణువుకు తులసి అంటే చాలా ఇష్టం. అందుకే విష్ణువు కోసం చేసే పూజ, ఉపవాసంలో తులసిని తప్పనిసరిగా ఉపయోగించాలి. ఏకాదశి ఉపవాసం రోజు అన్నం తినడం నిషిద్ధం. అయితే ద్వాదశి రోజు అన్నం తినడం ఉత్తమమైనదిగా భావిస్తారు. ఏకాదశినాడు అన్నం తినడం వల్ల సరీసృపాల రూపంలో జన్మిస్తారని, ద్వాదశి నాడు అన్నం తిని ఉపవాస దీక్ష విరమించడం వల్ల ఈ రూపం నుంచి విముక్తి లభిస్తుందని మత విశ్వాసం. ఏకాదశి వ్రతం ఆచరించేవారు చేయకూడని పనులు. ఏకాదశి వ్రతమాచరించేవారు మాంసాహారం, గుమ్మడికాయ, చింతపండు, ఉలవలు, మినుములు తీసుకోకూడదు. ఏకాదశి రోజున మంచంపై శయనించడం చేయకూడదని పండితులు చెబుతున్నారు. ఏకాదశి రోజున తామసిక ఆహారాన్ని తినవద్దు. ఈ రోజు పొరపాటున కూడా అన్నం తినకూడదు. ఏకాదశి రోజున స్త్రీలను, పెద్దలను అవమానించకండి. ఏకాదశినాడు తులసి ఆకులను మొక్క నుంచి తెంపవద్దు. ఉపవాసం ఉన్న వ్యక్తి ఇతరుల పట్ల చెడు ఆలోచనలు చేయకూడదు. ఏకాదశి రోజున గోళ్లు, వెంట్రుకలు కత్తిరించకూడదు. అసత్యం పలకరాదు. స్త్రీ సాంగత్యం పనికిరాదు. చెడ్డ పనులు, చెడ్డ ఆలోచనలు చేయకూడదు. ఏకాదశి వ్రతం పాటించేటప్పుడు పొరపాటున కూడా ఆహారంలో కొన్ని వస్తువులను ఉపయోగించకూడదు. ముల్లంగి, బెండకాయ, ఆకుకూరలు, కాయధాన్యాలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు మొదలైన వాటిని ఉపవాసం విరమించేటప్పుడు ఉపయోగించడం నిషేధించబడింది. వెల్లుల్లి, ఉల్లిపాయలు తామసిక ఆహారం, అందువల్ల వీటిని పూజ సమయంలో ఉపయోగించడం నిషేధించబడింది. వీటిని తినడం వల్ల ఉత్సాహం, కోపం, హింస, అశాంతి వంటి భావాలు కలుగుతాయని నమ్ముతారు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.